ఈ లుంగీలు కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ దొరుకుతుందండి. టూ టూ ఫిఫ్టీ మీటర్ వస్తుందండి. మంచి మంచి మోడల్స్ దొరుకుతుందండి. చూడండి, ఎక్దమ్ వెరైటీ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దొరుకుతుందండి. చూడండి, ఇరవై ఐదు మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ కానీ తువాలు స్టార్ట్ ఉండండి. దేవుడు కానీ ఇట్లా కానీ కడతారనా అట్లా ఉన్నాయి. దీనిలో కలర్స్ ఉన్నాయి, నాలుగు కలర్స్. అవి నాలుగు కలర్స్ చూపిస్తండి. డిఫరెంట్ మోడల్స్ వస్తుంది, ఎక్దమ్ మంచిగా వెరైటీ వెరైటీ వస్తుంది, మంచి మంచి వెరైటీస్ దొరుకుతుంది. బేబీ తువాల్స్, బేబీ తువాల్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ దొరుకుతుందండి. ఇంకా వెరైటీస్ కావాలో మస్తు వెరైటీ దొరుకుతుంది. నేను ఫాస్ట్ చెప్పింది ఇరవై ఐదు రూపాయలు కానీ తువాల్ మా దగ్గర స్టార్టింగ్ ఉన్నాయి, మంచి మంచి వెరైటీ దొరుకుతుంది. మా దగ్గర ఇంకా సోలవర్స్ కావాలో సోలర్ కావాలి, మంచి మంచి వెరైటీస్ దొరుకుతుందండి. నేను కలర్ కూర్చోదానుకోండి డోర్ ఇది మంచి ఉన్నాయి. ఇప్పుడు doormats ఉన్నాయి, మంచి మంచి మ్యాట్స్ వస్తుంది, ఎక్దమ్ డిఫరెంట్గా వెరైటీ వస్తుంది ఎక్దమ్. Welcome to Rajlaxmi Textile India Private Limited వచ్చిందండి. నేను ఇప్పుడే మా సాడీ షాప్స్ ఉన్నాయి. ఇంకోటి బ్రాంచ్లో మాత్రం లెంగి చున్నీస్ అవి అన్నీ ఉన్నాయండి. ఇంకోటి బ్రాంచ్లో మాత్రం హోజరీ ఐటమ్స్ ఉన్నాయి, లుంగీలు, తువాల్, బెడ్షీట్ అవి అన్ని ఐటమ్స్ దొరుకుతుందండి. లాంగ్ లైన్ ఫ్రాక్స్ కానీ అవి అన్ని దొరుకుతుందండి. వచ్చిన తర్వాత ఈ ఇప్పుడు హ్యాండ్లూమ్ ఐటమ్ దగ్గర వచ్చిన హ్యాండ్లూమ్స్ ఐటమ్ ఏ ఐటమ్స్ కావాలో ఆ ఐటమ్ అన్ని చూపిస్తాను. ఇది చూడండి, ఈ లుంగీలు కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ దొరుకుతుందండి. టూ టూ ఫిఫ్టీ మీటర్ వస్తుందండి. సంగ్ కంపెనీ, సంక్ మార్క్ కంపెనీ వస్తుందండి. టీవీఎస్ కానీ, సంక్ మార్క్ కానీ, ఎయిర్టెల్ కానీ అన్ని వెరైటీస్ దొరుకుతుంది. మా దగ్గర లుంగీలు అంటే లుంగీలు అరవై రూపాయలు కానీ స్టార్టింగ్ ఉన్నాయండి. డెబ్బై ఏడు రూపాయలు చూపిస్తున్నా ఇది నూట నాలుగు నాలుగు రూపాయలు పడుతుంది. పెద్ద సైజ్ అండి, టూ ట్వంటీ ఫైవ్ మీటర్స్ అండి. టూ ట్వంటీ ఫైవ్ కూడా ఉంది, టూ ఫిఫ్టీ కావాలో కూడా ఉన్నాయండి మీటర్స్. ఇలా మాత్రం నేను పది పీస్ వస్తుంది, మొత్తం పది పీస్ బాక్స్ తీసుకోవాలండి. ఇది చూడండి, ఇలాంటి వెరైటీస్ దొరుకుతుందండి. ఎక్దమ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. ఇది చూడండి, ఎక్దమ్ లుంగీలో కానీ ప్రింటెడ్లో కానీ ఎక్దమ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. మంచి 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 మోడల్స్ దొరుకుతుందండి. చూడండి, ఎక్దమ్ వెరైటీ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దొరుకుతుందండి. చూడండి, పది పీస్ వస్తుంది, పది పీస్ మాత్రం తీసుకోవాలి. ఇది ఎక్దమ్ తక్కువ రేటు అండి, డెబ్బై ఏడు రూపాయలు మాత్రం, డెబ్బై ఏడు రూపాయలు అండి. ప్రింటెడ్ లుంగి టూ మీటర్స్ వస్తుంది, డెబ్బై ఏడు రూపాయలు అండి. ఇది చూడండి, తువాల్స్, తువాల్స్ సంబంధిందా మా దగ్గర ఇరవై ఐదు రూపాయలు కానీ స్టార్టింగ్ ఉన్నాయి. ఇరవై ఐదు మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ కానీ తువాలు స్టార్టింగ్ ఉన్నాయండి. ఇది మాత్రం ముప్పై నాలుగు రూపాయలు పడుతుందండి. లేకపోతే ఇంకా వెరైటీస్ కావాలి, మస్తు వెరైటీ కూడా దొరుకుతుంది. సైజ్ కూడా చూడండి, ముప్పై ఇంటూ అరవై, ఇంకా ఇలా సెవెంటీ టూ థర్టీ సిక్స్, అది పెద్ద సైజ్ వస్తుందండి. ఇది చిన్న సైజ్ అండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ మా దగ్గర దొరుకుతుందండి. తువాల్లో ఈ వెరైటీస్ కావాలో ఆ వెరైటీస్ దొరుకుతుందండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ దొరుకుతుంది. మీరు రాని షాప్లో ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మాత్రం ఇరవై ఐదు రూపాయలు కానీ స్టార్టింగ్ ఉన్నాయి. ఇది మాత్రం ముప్పై నాలుగు రూపాయలు పడుతుందండి. ఇది చూడండి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. తువాలలో చూడు, దేవుడు తువాలలు, దేవుడు కానీ ఇట్లా కానీ కడతారనా అట్లా ఉన్నాయి. దీనిలో కలర్స్ ఉన్నాయి, నాలుగు కలర్స్. అవి నాలుగు కలర్స్ చూపిస్తండి. సేమ్ చూడండి, ఇట్లా లక్ష్మీరామ్స్ వస్తుంది, లక్ష్మీరామ్స్ కంపెనీది ఉన్నాయి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, వేరే వేరే నాలుగు కలర్స్ ఉన్నాయి. నాలుగు కలర్స్ కూడా చూపిస్తండి. ఇది డిఫరెంట్ వెరైటీ వస్తుందండి, ఎక్దమ్ మంచి మంచి వెరైటీ వస్తుంది అండి. దీని మాత్రం రేట్ కూడా ఎక్దమ్ తక్కువ పడుతుంది, ఫార్టీ ఎయిట్ రూపీస్.
Different variety forty eight rupees మాత్రం అండి. ఇది చూడండి తువాల్స్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది, ఎక్దమ్ మంచిగా వెరైటీ వెరైటీ వస్తుంది, మంచి మంచి వెరైటీస్ దొరుకుతుంది. ఇది చూడండి సిక్స్టీ త్రీ రూపీస్. ఇలా సిక్స్టీ త్రీలో నాలుగు పీస్ వస్తుంది. దీనిలో ఒకటే రెండు మూడు నాలుగు, ఇలా నాలుగు పీసెస్ నాలుగు కలర్స్ మాత్రం సిక్స్టీ త్రీ రూపీస్ అండి. ఇది చూడండి బేబీ తువాల్స్, బేబీ తువాల్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ దొరుకుతుందండి. ఇది మంచి మంచి వెరైటీస్ దొరుకుతుంది. చూడండి కొంచెం మంచి వెరైటీ దొరుకుతుంది మీకు. అంత మంచి వెరైటీస్ కావాలో మంచి మంచి వెరైటీ దొరుకుతుంది. డిఫరెంట్ కలర్స్ దొరుకుతుంది. దీనిలో బేబీ తువాల్లో ఇంకా వెరైటీస్ కావాలో వెరైటీస్ మా దగ్గర ఉన్నాయి. షాప్లో కూడా రావచ్చు. దీనిలో మాత్రం తక్కువ రేటు, ఎక్దమ్ రీజనబుల్ రేట్ వస్తుందండి. ఎక్దమ్ డిఫరెంట్ మోడల్స్ అన్ని వెరైటీకి వస్తుందండి. ఈ పిల్లల తువాల్స్ ఉన్నాయండి, మంచి మంచి వెరైటీస్ దొరుకుతుంది మా దగ్గర. ఇంకా మంచి వెరైటీస్ కావాలి మంచి వెరైటీ మీరు షాప్లో కూడా రావచ్చు, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే మాత్రం తక్కువ రేటు, వన్ సిక్స్టీ టూ రూపీస్. ఇది చూడండి ఫ్లవర్స్ వస్తుంది తువాలకు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ దొరుకుతుంది మా దగ్గర. ఇంకా మీరు షాప్లో కూడా రావచ్చు, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా వెరైటీస్ కావాలి మస్తు వెరైటీ దొరుకుతుంది. నేను ఫాస్ట్ చెప్పింది ఇరవై ఐదు రూపాయలు కానీ తువాలు మా దగ్గర స్టార్టింగ్ ఉన్నాయి, మంచి మంచి వెరైటీ దొరుకుతుంది. ఇంకా దీని ప్రైస్ కూడా మాత్రం తక్కువ రేటు అండి, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. సోల్వాలు అన్ని వెరైటీస్ కావాలి వెరైటీస్ దొరుకుతుందండి మా దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మంచి మంచి మోడల్స్ దొరుకుతుందండి. నేను చూపిస్తా చూడండి. ఫార్టీ టూ రూపీస్ కానీ స్టార్టింగ్ ఉన్నాయి మాత్రం ముప్పై రూపాయలు ఫార్టీ టూ రూపీస్ కానీ స్టార్టింగ్ ఉన్నాయి సోల్వాల్ అండి. ఇది మాత్రం ఫార్టీ టూ రూపీస్. దీనిలో ఇంకా వెరైటీస్ కావాలి వెరైటీస్ కూడా దొరుకుతుందండి. సోల్వాల డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దొరుకుతుందండి. మీరు మంచి మంచి మోడల్స్ దొరుకుతుందండి దీనిలో. దీని మాత్రం ప్రైస్ అయితే ఫార్టీ టూ రూపీస్. ఇది చూడండి డిఫరెంట్ మోడల్స్ వస్తుంది, మంచి మోడల్స్ మంచి మంచి మోడల్స్ కావాలి కూడా దొరుకుతుంది మా దగ్గర. ఇంకా సోల్వాస్ కావాలి సోల్వా కావాలి మంచి మంచి వెరైటీస్ దొరుకుతుందండి. నేను కలర్ శాంపుల్ కోసం చూపిస్తాండి. దీని ప్రైస్ అయితే మాత్రం నైంటీ టూ రూపీస్. పట్టుల్లో స్పెషల్ మోడల్స్ ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ దొరుకుతుందండి. దీనిలో బోనాలు స్పెషల్, బోనాలు స్పెషల్ పట్టు మంచి వెళ్తుందండి. కొత్త వెరైటీస్ వచ్చినాయి ఇప్పుడు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది, కొంచెం వెరైటీ వస్తుంది, మంచి మోడల్స్ వస్తుందండి. దీని ప్రైస్ కూడా ఎక్దమ్ మాత్రం తక్కువ రేటు చూడండి. ఎక్దమ్ కలర్స్ వస్తుంది, మాత్రం పది పీస్ వస్తుంది, పది పీస్ తీసుకోవాలి సెట్ సెట్ అండి. దీని ప్రైస్ కూడా మాత్రం రీజనబుల్ రేట్ అండి, ఎక్దమ్ తక్కువ రేటు, ఎక్దమ్ రీజనబుల్ ప్రైస్ అండి. దీని ప్రైస్ పడుతుంది మీకు నూట ఎనభై రూపాయలు, వన్ ఎయిటీ రూపీస్ మాత్రం టూ ట్వంటీ ఫైవ్ మీటర్స్ అండి. ఇది పెద్ద size two twenty five metres అండి. ఇది తెల్ల తువాలండి. తెల్ల తువాల ఇంకా వెరైటీస్ కావాలి వెరైటీస్ దొరుకుతుందండి. వైట్ తువాల తెల్ల కానీ వైట్ కానీ ఒకటే అండి. ఇంకా వెరైటీ కావాలి దీనిలో ఇరవై ఐదు రూపాయలు కానీ స్టార్టింగ్ ఉన్నాయి మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ కానీ స్టార్టింగ్ ఉన్నాయండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ కావాలి తువాల ఇట్లా బార్డర్ కానీ చిన్న బార్డర్ కానీ పెద్ద బార్డర్ కానీ ఆల్ వెరైటీ దొరుకుతుంది. ఇది మాత్రం థర్టీ నైన్ రూపీస్ దొరుకుతుంది. ఈ మాత్రం కండువలు అండి, పైన వేస్తారు కండువలు ఉన్నాయి, కండువలు కానీ పంచలు కానీ అన్నీ దొరుకుతుందండి మా దగ్గర. ఇది మాత్రం మంచి మంచి వెరైటీస్ దొరుకుతుంది. ఇది మాత్రం శాంపుల్ కోసం చూపిస్తుంది. దీని ప్రైస్ కూడా తక్కువ అండి, నూట ఐదు రూపాయలు మాత్రం కండువలు అండి. దీనిలో టూ కలర్స్ వస్తాయి, white and cream two colours వస్తుంది మాత్రం. బెడ్షీట్లో ఈ వెరైటీస్ కావాలో వెరైటీస్ ఉన్నాయండి మాత్రం eighty rupees ninety rupees varieties ఉన్నాయండి. సింగిల్ బెడ్షీట్ మాత్రం, సింగిల్ బెడ్షీట్ కావాలంటే ninety rupees, eighty rupees, one ten నూట ఇరవై, నూట నలభై. ఇదే దానికి పిల్లో కవర్ రాదండి. అది నేను చూపించలేదు, శాంపుల్ కోసం చూపిస్తాండి, చూపించలేదు. ఇది స్టార్టింగ్ ప్రైస్ ఉంది మా దగ్గర. ఇది మాత్రం డబుల్ బెడ్షీట్ అండి. ఇది చూపిస్తున్న ఇప్పుడు డబుల్ బెడ్షీట్. ఇట్లే రెండు యాభై కానీ స్టార్టింగ్ ఉన్నాయి, రెండు వందల యాభై కానీ మా దగ్గర బెడ్షీట్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇది మాత్రం మూడు వందల యాభై ఐదు పడుతుంది అండి. కాటన్, ప్యూర్ కాటన్ అండి. టూ పిల్లో కవర్స్ వస్తుంది అండి. ఇలాంటి టూ పిల్లో కవర్స్ వస్తుంది చూడండి. ఇలాంటి టూ పిల్లో కవర్స్ వస్తుంది. మాత్రం డబుల్ బెడ్షీట్ వస్తుంది, కాటన్ అండి, ప్యూర్. మూడు వందల యాభై ఐదు చూడండి. పిల్లో కవర్ కూడా చూడు, పిల్లో కవర్ కూడా డిఫరెంట్ వస్తుంది అండి. ఇది చూడండి, మంచి వెరైటీస్ వస్తుంది. ఇది మంచి మంచి డైలీ మా దగ్గర కొత్త పార్సల్ ఓపెన్ అయితే డైలీ మంచి వెరైటీ దొరుకుతుందండి. ఈ తువాల్స్ ఉన్నాయండి మా దగ్గర నలభై రూపాయలు కానీ మూడు తువాలు స్టార్టింగ్ ఉన్నాయండి, నలభై రూపాయలు. ఇది మాత్రం ఎక్కువ రేటు ఉంది. దీనిలో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. సేమ్ ఇట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది చూడండి. ఈ బలంగా బలంగా ఓపెన్ చేసి చూపించలేదు నేను. ఇది ఇట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది, అది చూడండి. అన్ని కలర్స్ వస్తాయి. ఆరు పీస్ ఉన్నాయి, ఆరు పీస్ తీసుకోవాలి మాత్రం సెట్ సెట్ నలభై రూపాయలు కానీ స్టార్టింగ్ ఉన్నాయండి. ఇది మాత్రం వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ పడుతుంది, లేకపోతే నలభై రూపాయలు కానీ మా దగ్గర మూడు తువాలు స్టార్టింగ్ ఉన్నాయండి. ఇది చూడండి, కూర్చోదానికి లేదు దేవుడి మీద ఇట్లాంటి కూర్చోదానికి ఇది మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఆసనం ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ కూడా ఉంది. దీనికి చిన్న సైజు కావాలి, అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాండి. చూడండి, ఇట్లా ఇట్లా సేమ్ ఇట్లా వస్తుందండి. ఇది మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్, ముప్పై ఐదు రూపాయలు అండి. ఇది చూడండి నాప్కిన్స్, నాప్కిన్స్ మాత్రం అండి పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ఇట్లా ఉన్నాయి. ఇది మాత్రం ట్వంటీ సెవెన్ రూపీస్ ఉన్నాయి. దీనిలో ఇంకా వెరైటీస్ కావాలి, లేడీస్ జెంట్స్ రెండు ఉన్నాయి. నాప్కిన్స్ కానీ ఇట్లా కర్చీప్స్ కానీ అవి అన్ని దొరుకుతుందండి. ఇది మాత్రం శాంపుల్ కోసం చూపిస్తాండి. చూడండి, ఇట్లాంటి అన్ని కలర్స్ కలర్స్ వస్తాయి. ఇది ఎక్దమ్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, ఎక్దమ్ మంచిగా ఉన్నాయి. ఇంకా కలర్స్ కావాలా, డిజైన్స్ కావాలా దీనిలో దొరుకుతుంది. మాత్రం శాంపుల్ కోసం చూపిస్తా. ఇది ట్వంటీ సెవెన్ రూపీస్ పడుతుంది. ఇది చూడండి, ఇది డోర్ మ్యాట్స్ ఉన్నాయి, మంచి మంచి మ్యాట్స్ వస్తుంది, డిఫరెంట్గా మ్యాట్స్ ఉన్నాయండి. చూడ ఎక్దమ్ వెరైటీ వస్తుంది, కలర్ కలర్స్ వస్తుంది, ఫ్లవర్స్ కానీ ఇట్లా చూడండి, ఎక్దమ్ వెరైటీ ఉన్నాయి. ఇది మాత్రం తక్కువ పడుతుంది, మూడు వందల యాభై, త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రం. ఇది చూడండి, నాప్కిన్స్ లో కలర్స్ వస్తుంది పది రూపాయలు కానీ స్టార్టింగ్ ఉన్నాయి మాత్రం. పది కానీ పదిహేను కానీ నాప్కిన్స్ కానీ ఇలా లేడీస్ నాప్కిన్స్ కావాలి అవి కూడా ఉన్నాయి. శాంపుల్ కోసం చూపించలేదు, ఇంకా కావాలి కూడా ఉన్నాయి. పదిహేను పది రూపాయలు జెంట్స్ నాప్కిన్స్, లేడీస్ నాప్కిన్స్ అన్ని దొరుకుతుందండి. ఇది మాత్రం శాంపుల్ కోసం చూపిస్తాను. ఇది చూడండి, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది నాప్కిన్ లా. ఇంకా టిఫిన్ కోసం కానీ ఇట్లా కానీ ఇది మాత్రం ఎక్దమ్ తక్కువ రేటు అండి. చూడండి, ఎక్దమ్ ఎక్దమ్ రీజనబుల్ రేట్ అండి. మాత్రం సిక్స్టీన్ రూపీస్, సెవెంటీన్ రూపీస్ ఇట్లా ఉన్నాయండి. ఇది చూడండి, ఇవి కూడా సోల్వాలండి, గోపాల్ గుడి ఇట్లా వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. దీనిలో కలర్స్ కావాలా కలర్స్ కూడా దొరుకుతుంది. ఇంకా మా దగ్గర కావాలి మంచి వెరైటీ దొరుకుతుంది. నేను చెప్పిన ఫాస్ట్ కూడా నలభై రూపాయలు, ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు ఇట్లా కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కువ రేటుది కావాలంటే కొంచెం సౌకర్యత కోసం మంచి కావాలంటే మంచి కూడా వస్తుందండి. హనుమాన్ గుడి ఇట్లా గుడి దగ్గర పోతాను, అవి కూడా ఉన్నాయి. ఇంకా బోనాలు స్పెషల్ కావాలి, బోనాలు కూడా మంచి మంచి దొరుకుతుందండి. దీని మాత్రం ప్రైస్ అయితే ఎయిటీ ఎయిట్ రూపీస్. నాప్కిన్స్ ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ వెరైటీ వస్తుందండి, ఎక్దమ్ వెరైటీ ఉన్నాయి.
ఎక్దమ్ డిఫరెంట్గా వెరైటీ వస్తుంది. ఎక్దమ్ కొంచెం వెరైటీగా ఉన్నాయండి. దీని నైన్ రూపీస్ మాత్రం ప్రైస్ ఉన్నాయండి. ఇంకా వేరే వెరైటీస్ కావాలో కూడా దొరుకుతుంది దీనిలో. ఖాళీ ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నా, లేకపోతే షాప్లో రానండి, ఇంకా వెరైటీ చూపిస్తాను. ఈ కమ్మల్స్ అండి, ఇప్పుడు చలికాలం వస్తుంది. చలికాలంలో ఇంకా వెరైటీస్ కావాలి మాత్రం వంద రూపాయలు ఎనభై రూపాయలు కానీ ఇలా దొరుకుతుందండి. దీనిలో దీనిలో మాత్రం వెరైటీ అయితే ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది పడుతుందండి. ఇది చూడండి మ్యాట్స్ అండి, పెద్ద మ్యాట్స్, కొంచెం చిన్న చిన్న మ్యాట్స్, ఇది బాగా పెద్ద మ్యాట్ అండి. ఇలా కుర్చీ మీద టేబుల్ మీద వేసుకోదనుకోండి, కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, ఎక్దమ్ రీజనబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ అయితే పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు, లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. డోర్ మ్యాట్లో ఇంకా వెరైటీస్ కావాలి ఉన్నాయి, తక్కువ ఇది ఎక్దమ్ రీజనబుల్ రేట్ అండి, ఎక్దమ్ రీజనబుల్ మంచిగా ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. మాత్రం ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. చూడండి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ చూపించిన తర్వాత ఇంకా చూడండి, ఇంకా ఎక్కువ రేటుది కావాలా ఇది చూడండి, తొంభై రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట ముప్పై, ఇంకా తక్కువది ఎక్కువది అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. ఇది ఖాళీ శాంపుల్ కోసం చూపిస్తుంది, షాప్లో రావచ్చు, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను రాజలక్ష్మి టెక్స్టైల్ వచ్చిందండి. ఇది మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ నేను చూపిస్తున్నా ఈ రోజు అండి ఈ వీడియోలో. మంచి మంచి ఫ్యాన్సీ అండి. Thank you అండి.